సాంస్కృతిక సాంప్రదాయాలను గుర్తు చేస్తూ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో staff reporter Mohammed Abdullah Khan, electronic media Venkataswamy పర్యవేక్షణలో ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాగర్ కర్నూలు ఆర్డీఓ రామరెడ్డి హాజరయ్యారు.
కార్యాలు జరిగినా కానీ, పండుగలు పబ్బాలు ఏమి చేసుకున్నా కూడా గతంలో అంటే ఈ పాశ్చాత్య సంస్కృతి, ఈ టీవీలు ఇవన్నీ కూడా రాకముందుకు మంచిగా ఆవు పేడతో సాంపిడి చల్లి మంచిగా పొద్దున లేచిన వెంబడే తలస్నానం చేసి దినచర్యగా ప్రతిరోజు ముగ్గులు మన వాకిళ్ళలో కనిపించేటివి. కానీ ఈ రోజుల్లో అపార్ట్మెంట్ల సంస్కృతి రావడం వల్ల ఈ సంస్కృతి సాంప్రదాయం కొంత క్షీణించిపోగా దీంట్లో
మన మున్సిపల్ చైర్పర్సన్ గారికి, తర్వాత నాగనూలు ఎంపీటీసీ గారు, తర్వాత ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు వేదిక ముందు కూర్చున్న మీ అందరు కూడాను వందనాలు తెలియజేసుకుంటూ, మనం ఏంటంటే కొంత సంస్కృతి అనేది పాశ్చాత్య సంస్కృతి ఏదైతే వెస్టర్నైజేషన్ ఏదైతే ఉన్నదో దాంట్లో మనం ఇన్ఫ్లుయెన్స్ అయితే చాలా వరకు అవుతా ఉన్నాం. దానికి ఉదాహరణ మనం చూసిన ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఏదైతే చూస్తూ ఉన్నామో అది అసలు మన కల్చర్ కాదు. అందులో కూడా మనం అందరం భాగస్వామ్యం అవుతున్నాం. కాకపోతే అవ్వచ్చు, ఫాలో అవ్వచ్చు, కాకపోతే మన సంస్కృతిని మాత్రం ఇది చేయొద్దు, మర్చిపోకూడదు, ప్రొజెక్ట్ చేయకూడదు. ఈ కార్యక్రమంలో వీళ్ళు ఆంధ్రజ్యోతి తరఫున ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీ పెట్టడం అనేది నిజంగా సంతోషదాయకం. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలో వీళ్ళు వీళ్ళ వంతు కృషి చేస్తున్నందుకు వీళ్ళందరికీ కూడాను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంకొకటి పార్టిసిపేషన్ చేయడానికే ఇంతమంది రావడం అనేది నిజంగా గొప్ప విషయం. ఎందుకంటే మామూలుగా ఏదైనా పెడితే మనం ఏదైనా ప్రోగ్రాం పెట్టుకుంటే ఒక 10 మంది 10-15 మంది కూడా అటెండ్ కాని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. వచ్చినందుకు మీ అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏంటంటే ఆరంభించరు మూర్ఖులు అన్నట్టు అసలు పనే స్టార్ట్ చేయరు, అంటే చేయకుండానే రకరకాల కారణాలు వెతుకుతూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఒక కార్యక్రమం కానీ ఏదైనా ఎగ్జామ్ కానీ ఏదైనా పెట్టుకున్నప్పుడు ఫస్ట్ పార్టిసిపేషన్ అనేది ముఖ్యం. కాబట్టి వచ్చినందుకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ పార్టిసిపేట్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సంస్కృతి పరిరక్షణలో భాగంగా ఈ కార్యక్రమాలు పెట్టినందుకు ఆంధ్రజ్యోతి వారందరికీ కూడాను, ముఖ్యంగా అబ్దుల్లానా గారికి, అన్న పేరు జ్ఞాపకం వస్తలేదు. వీళ్ళందరూ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను ఈ కార్యక్రమానికి ఇన్వైట్
ఇప్పుడు వేదిక ముందర ఉన్న మా అక్క చెల్లెళ్ళకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనము ముగ్గు వేసినాం కానీ మంచిగా లేదు ఏం లేదని మనం బాధపడకూడదు. ముగ్గు అందరివి బాగానే ఉన్నవి. ఫస్ట్ సెకండ్ అనేది అది నిర్ణయిస్తారు. మనకు వచ్చే మనకు రాలేదని మీరు ఎలాంటి బాధపడకూడదు. అందరికీ మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇది పెట్టిన అబ్దుల్ అన్న గారికి అన్ని ప్రతి సంవత్సరం పెడతాడు.
ఆంధ్రజ్యోతి వాళ్ళను ఐద్వాగా అభినందిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి